హాయ్ అండి, welcome back to our channel. Morning మార్నింగే మా పిల్లలకి ఇలా శనగలు పల్లీలు ఉడకబెట్టి ఇస్తానండి. ఉడకబెట్టి ఇస్తాను, కోడిగుడ్డు పాలు. అలాగే ఇక్కడ మా చిన్న పాప బెండకాయ ఫ్రై చేస్తుంది, దానికి తెలియకుండా వీడియో తీసాను నేను. మునగాకు ఫ్రై కూడా చేశానండి. మునగాకు ఫ్రై అనేది మన కంటికి మంచిది, బ్లడ్ పడుతుంది, అన్ని బెనిఫిట్స్ ఉంటాయండి. అప్పుడప్పుడు వీలైనప్పుడు మీ పెరట్లో మునగాకు ఉంటే ఫ్రై చేసుకోండి, ఎవరైనా సరే తినొచ్చు. ఇది మునగాకు ఫ్రై చేశానండి. కొంచెం పసుపు సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. ఇది నేను ఫస్ట్ నుంచి అదే తోటకూర తాలింపు గట్ట ఎలా పెట్టుకుంటాం అలాగేనండి. నేను ఆకు కొయ్యటం, మా పెరట్లోనే ఉంది మునగ చెట్టు, ఆకు కొయ్యటం ఇదంతా మీకు చూపించలేకపోయాను. ఎందుకంటే నాకు ఇంట్లో ఇల్లు దులపడం ఇవన్నీ చాలా బిజీ బిజీగా ఉండటం వల్ల మీకు అప్పటికప్పుడు రెడీ అయిపోయాక కర్రీసే చూపించాను. ఎందుకంటే ఇంట్లో పని చాలా ఎక్కువగా ఉందండి, అందుకే స్టార్టింగ్ నుంచి మీకు చూపించలేకపోయాను. మీకు వీలుంటే మునగాకు ఫ్రై అనేది అప్పుడప్పుడు చేసుకుని తింటూ ఉండండి.
అయిపోయిందండి. ఇలా అయ్యేటప్పుడు ఇలాగ ఆకంతా బాగా మగ్గిపోయి కొంచెం అవుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుందండి. అంతేనండి మునగాకు ఫ్రై అనేది. నేను ఈ కర్రీస్ అనేవి పొద్దుటికి సాయంత్రానికి కూడా వండానండి. బెండకాయ ఫ్రై, మునగాకు ఫ్రై ఇవి. ఎందుకంటే నాకు ఇంట్లో ఇల్లు దులపడం ఇవన్నీ చాలా పని ఉండటం వల్ల పొద్దుట సాయంత్రం వండలేక పొద్దుటికి సాయంత్రానికి కలిపి వండేసాను కర్రీస్. ఫ్రై అనేది ఎంత అవ్వదు కదా, అందుకే పిల్లలు బెండకాయ ఫ్రై కావాలన్నారు, మా ఆయనేమో ములగాకు ఫ్రై కావాలన్నారు. అందుకని ఇంక ఇలా చేశాను అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది, కంటికి మంచిది, బ్లడ్ పడుతుంది. మునగాకు ఫ్రై ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తే ఇంకా అయిపోయినట్టేనండి. ఇక్కడ పప్పు టమాటా కూడా వండానండి. చెప్పాను కదా పొద్దుటికి సాయంత్రానికని. మా ఆయన బయటికి వెళ్ళారండి. వస్తా వస్తా పిల్లల కోసం మా కోసం ఇవి తీసుకొచ్చారు. నేను బ్రెడ్ ప్యాకెట్ తీసుకురమ్మన్నాను. అలాగే మా చిన్న పాప గులాబ్ జాములు అడిగింది, మా పెద్ద పాప ఏమో సిప్స్ అడిగింది, తీసుకొచ్చారు. గులాబులు చాలా మృదువుగా ఉన్నాయండి. గులాబ్ జాములు చాలా టేస్టీగా బాగున్నాయి. ఇదేమో బంగాళాదుంప సిప్స్ అండి. సిప్స్ అయితే చాలా బాగుంది, కారం కారంగా ఉప్పు ఉప్పుగా బాగున్నాయండి. బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తెమ్మన్నాను, పిల్లలు బ్రెడ్ కేక్ అడిగారని చేద్దామని బ్రెడ్ కూడా తీసుకురమ్మన్నాను.
ఇదిగోండి, మార్నింగ్ పొద్దుటే ఈ బట్టలన్నీ ఉతుక్కుని పని అంతా చేసి ఇల్లు దులిపే కార్యక్రమంలోకి వెళ్ళాను. అందుకే మీకు డీటెయిల్గా ఫస్ట్ నుంచి వంట వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. ఈ బట్టలు ఉతుకుని కాడి నుంచి ఇంటి పని, ఇల్లు దులపటం ఇవన్నీ సరిపోయినాయండి. ఇదండి ఈరోజు వీడియో.